Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక దుగ్గిరాల వారి ఇంట్లో గాజుల వేడుక జరుగుతుంటుంది. ఇక గాజుల్ని అనామికకి ఒకవైపు, ఇక మురళి మరొక వైపు, ఇక రాహుల్ ఇద్దరితో కూడా గాజులు వేయిస్తారు. ఇద్దరు కూడా అన్నయ్య వరసే అవుతారు కాబట్టి అనామికకి గాజులు వేయొచ్చు అనడంతో ఇక ఇద్దరు కూడా గాజులు వేస్తుంటే లోపల మాత్రం ఇక రాహుల్ అయితే ఈ పెళ్ళి ఎలాగోలాగా ఆపేయాలి అనుకుంటే మళ్ళీ ఈ పెళ్లిలోనే ఈ అమ్మాయికి గాజులు వేయాల్సి వస్తుంది అని చెప్పి అనుకుంటూ గాజులు వేస్తాడు. ఇక మరొక పక్క ఇక ఎవరున్నారబ్బా అని చెప్పి గాజుల విషయంలో అనుకుంటూ ఉంటే ఇక వెంటనే కూడా అందరూ కూడా గుర్తు చేస్తారు. ఇక అక్కడికి ఇక మురళి కూడా వస్తాడు. మురళి ఇక లోపల ఇక ఎవరితో పాటు గాజులు వేయిస్తారా దేవుడా అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక మనసులో పద్దు మాత్రం అనుకుంటుంది, ఇక మురళి చేత గాజులు వేయించుకోవాలి, ఎందుకంటే నాకు అన్నయ్యే కాబట్టి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరొక వైపు ఇక అక్కడి నుంచి సుభాష్ అలాగే ఇంకా ప్రకాశం ఇద్దరు కూడా కనకానికి అన్నదమ్ములు వరుస అవుతారని వెంటనే కూడా ఇక వెంటనే గాజులు వేస్తారు. వాళ్ళ కాళ్ళకి దండం పెడుతుంది కనకం. కనకాన్ని అక్షింతలు వేసి ఇక దీర్ఘ సుమంగళి బాబా అంటూ ఉంటే పక్కనే ఉన్న అపర్ణ అయితే ఏంటి అన్నదమ్ములు వరుస అవ్వడం ఏంటి, అసలు కనకం ఏమవుతుంది, నాకు ఏమీ అవ్వదు, ఎందుకంటే కావ్యని ఖచ్చితంగా నేను ఏ రోజు కోడలుగా ఒప్పుకొనే ఒప్పుకోలేదు, అంతెందుకు రాజ్ మొన్ననే అన్నాడు ఏదో రకంగా కావ్యని ఇంటిలోంచి బయటికి పంపించేస్తానని, అలాంటప్పుడు ఏ వరుస ప్రకారం కనకం ఇంట్లో అవుతుంది, నా ఆడ ఇంటికి ఇంకా ఏ రకంగా అన్నదమ్ముల వరుస అవుతుంది అని చెప్పి లోపల కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపర్ణాదేవి. మరొక పక్క రుద్రాని ఇంటి వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకి కంచాల్లో పెడతారు అంతే కదా అని చెప్పి అంటూ ఉంటే సుభాష్ గారు వెంటనే కూడా అదేంటి రుద్రాని అలా మాట్లాడుతున్నావు, ఇక మాకు అర్థం కాదనుకుంటున్నావా, నిన్ను వదిలేసి వేరొకరికి చేత గాజులు వే గాజులు వేస్తున్నావేంటి అనుకుంటున్నావు కదా, నువ్వు మట్టి గాజులు వేసుకోవు కదా రుద్రాని అనగానే అది మట్టి గాజులు వేసుకుంటాను, ఎందుకు వేసుకోను, అన్ని రోజులు మట్టి గాజులే వేసుకుంటారా, బంగారపు గాజులు కూడా వేసుకుంటారు కదా, ఆ రకంగా నాకు బంగారపు గాజులు అంటే ఇష్టం కాబట్టి వేసుకున్నాను, కానీ మీరు ఎవరైనా నన్ను పిలిచి అడిగారా గాజులు వేస్తానని అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది రుద్రాని. ఇక వెంటనే కూడా సుభాష్ అలాగే ఇక ప్రకాశం ఇద్దరు కూడా రా అమ్మా రా రుద్రాని, నీకన్నా ఎవరు ఎక్కువ చెప్పు అని చెప్పి ఇద్దరు కూడా ఇక చెరకొక చేతికి గాజులు వేస్తారు. ఇక గాజులు వేసి ఆశీర్వదిస్తారు. మరొక పక్క అందరూ కూడా సంతోషంగా ఉంటే రుద్రాని మాత్రం ఇక లోపల గాజులు వేసుకుంటుందే కానీ ఇక ఈ పెళ్లి జరగకూడదు, ఏదో రకంగా ఈ పెళ్లిని ఆపేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.
ఇక అరవింద వెంటనే కూడా రాజ్ అలాగే ఇక విక్కీలు ఇద్దరు కూడా మా అక్కకి మేము గాజులు వేస్తాం అని చెప్పి ఇక విక్కీ అలాగే రాజులు ఇద్దరు కూడా అరవిందకి గాజులు వేస్తారు. ఇక వెంటనే కూడా కావ్యకి ఇక మురళి చేత వేయించాలని గాజులు అక్కడే కూర్చుని ఉన్న మురళి ఇక చూస్తూ ఉంటాడు. ఇక ఏదో రకంగా నాకు ఈ కావ్యకి వేయిస్తారు అని చెప్పి అనుకుంటూ ఉంటే వెంటనే ఇక రాహుల్ కావ్యకి ఇక అన్నయ్య వరసే కదా అని సీతారామయ్య ఇందిరాదేవి అనడంతో ఇక రాహుల్ కూడా కావ్యకి గాజులు వేస్తాడు. లోపల మండిపోతూ ఇక ఒకవైపు ఇదేం వరసలరా దేవుడా, ఒకవైపు ఏమో స్వప్న నాకు భార్య, కావ్య చెల్లెలు అంటే ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మురళి కూడా వచ్చి కావ్యకి గాజులు వేస్తాడు. వేసి ఇక వెళ్ళిపోతుంటే ఒక్క నిమిషం ఆగండి అన్నయ్య అని చెప్పి అంటుంది కావ్య. ఏంటి నాకు ఫోన్లు వస్తున్నాయి నేను వెళ్ళాలి అని చెప్పి ఇక తప్పించుకోబోతుంటే అదేంటి అసలు సీసులైనా మీ చెల్లెమ్మని వదిలేశారేంటి అని చెప్పి వెంటనే కూడా అక్కడికి పద్దుని తీసుకుని వస్తుంది. ఇక వెంటనే అరవింద అయ్యో పద్దుని మర్చిపోయామేంటి, ఏవండి పద్దుకి గాజులు వేయండి అనగానే లోపల బాధపడుకుంటూ ఇక ఏమీ చేయలేక నలుగురు ముందు గాజులు వేస్తాడు పద్మావతికి. పద్మావతి మనసులో అనుకుంటుంది, నువ్వు ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా ఎన్ని జన్మలెత్తినా నువ్వు నాకు అన్నయ్య వరసే అవ్వాలి, నువ్వు నువ్వు నీచుడివి కానీ నువ్వు అన్నయ్య వరసే అవ్వాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక గాజులు వేస్తూ గాజులు వేస్తున్నానే కానీ నా మనసు నిండా అన్నయ్య అన్న ఫీలింగే లేదు అని చెప్పి నేను ఎప్పుడో నిన్ను ఫస్ట్లోనే నిన్ను నా భార్యలాగా ఊహించుకున్నాను కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు నాకు చెల్లివి కాదు అని చెప్పి ఇక క్రూర మృగంలా ఆలోచిస్తూ గాజులు వేస్తాడు. ఇక గాజుల కార్యక్రమం అంతా కూడా పూర్తయిపోతుంది. అందరూ కూడా గాజులు నిండుగా వేసుకొని లక్ష్మీదేవుల్లాగా కలకల్లాడుతూ ఉంటే అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. మరొక పక్క రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా ఇక వాడు ఏంట్రా ఆ అరుణ్ సంగతి ఏమైంది అని చెప్పి అడగగానే మమ్మీ వాడైతే ఇక రిసార్ట్స్లోంచి బయటకైతే వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాడు, కానీ వాడు ఎక్కడున్నాడో అర్థం కావట్లేదు, మొత్తం వెతికాను మమ్మీ, ఒక్క రూమ్ కూడా వదలకుండా, మరి వీడు ఎక్కడ చచ్చాడో ఏమో, ఫోన్ కూడా పనిచేయట్లేదు అనగానే కొంప ముంచి ఇక వీడు వీడిని వీళ్ళే ఎక్కడైనా దాచుంటారా అనగానే దాచితే కంపల్సరీ రూమ్లో కనబడాలి కదా మమ్మీ, ఇక్కడ ఎక్కడ కూడా రూమ్లో వాడు లేడు కదా అనగానే మరి ఏమైపోయాడురా, ఉన్న బలంగా ఇక గోరింటాకులు పెట్టుకుంటున్నప్పుడు కనపడ్డాడు, ఒక్కసారిగా మాయమైపోయాడు, ఏం జరిగింది అని చెప్పి రుద్రాని అనుకుంటూ ఉంటుంది. మరొక పక్క ఇక అప్పు వాళ్ళ ఇంట్లో బొమ్మల దగ్గర పనిచేసే కుర్రవాడైతే ఇక వాచ్మెన్కి తెలియకుండా సెక్యూరిటీ గార్డ్కి తెలియకుండా ఇక దొంగతనంగా లోపలికైతే వచ్చేస్తాడు. వచ్చి ఇక అప్పు అక్క విషయం ఖచ్చితంగా కళ్యాణ్ కళ్యాణ్కి చెప్పేస్తాను, కళ్యాణ్ అన్నతో ఈ విషయం చెప్పేస్తే ఖచ్చితంగా అనామికని పెళ్లి చేసుకోడు అని చెప్పి ఇక అనుకుంటుంది అనుకుంటాడు అనుకుంటూ ఇక లోపలికైతే వచ్చి రూమ్లో ఎక్కడుంటాడా కళ్యాణ్ అని వెతుకుతూ ఉంటే మరొక పక్క సేఠ్జీ కూడా ఆల్రెడీ ఇక రిసార్ట్స్లోకి వచ్చేస్తాడు. ఇక అనామిక వాళ్ళ నాన్నగారి ఫ్రెండేనని చెప్పి ఇక అక్కడ చేరి వాళ్ళకి ఇక తాలిబొట్టు కట్టిన మరుక్షణం నాకు డబ్బు ఇస్తానన్నారు కాబట్టి ఇక నేను పెద్ద బ్యాగ్ తీసుకొని వచ్చాను, మీరు ఇచ్చిన డబ్బు ఇందులో పెట్టుకొని వెళ్ళిపోవాలి, నాకు ఎక్కువ టైం లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక అనామిక వాళ్ళ తల్లిదండ్రి ఇద్దరు కూడా ఏంటండి ఈ సేఠ్జీ ఇక ఇక్కడికి వచ్చేసాడు, ఇక్కడ ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, ఏమవుతుంది అని టెన్షన్గా ఉందండి అనగానే నాకు అదే భయంగా ఉంది, కానీ బేబీ చెప్పింది కదా ఎలాగా ఈరోజు డబ్బులైతే అడుగుతామని కళ్యాణ్ని అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇద్దరు కూడా అలాగే ఇక టెన్షన్ పడుతూ భయపడుతూ ఏదో విధంగా కళ్యాణ్ దగ్గర నుంచి డబ్బు ఇక సేఠ్జీకి ఇవ్వాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈవినింగ్ ఇంకా సంగీత ప్రోగ్రాం ఉంటుంది. ఇక అందరం కూడా రెడీ అవ్వాలి అని చెప్పి అందరూ కూడా ఎవరి రూమ్లో వాళ్ళు వెళ్ళి ఇక మంచి మంచి శారీస్ అలాగే దానికి తగ్గ డ్రెస్సెస్ మగవాళ్ళు ఆడవాళ్ళు మంచిగా రెడీ అయిపోయి ఇక హాల్లోకి వస్తారు. ఇక మంచిగా పాటలు ప్లే చేస్తూ ఉంటే ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి ఇక జంటలు జంటలుగా డ్యాన్సులు వేస్తూ ఉంటారు. రాజ్ కావ్యాలు ఇద్దరు, అలాగే విక్కీ, అలాగే పద్దు, మరొక పక్క ఇక అరవింద, ఇక రుద్రాణి అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తూ స్వప్న రాహుల్ అలా జంటలు జంటలుగా డ్యాన్సులు వేస్తూ ఉంటే ఇక అందరూ కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో కూడా స్టెప్పులు వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి వెంటనే ఇక వాళ్ళిద్దరికి కూడా స్టేజ్ ఎక్కిస్తారు. ఇక స్టేజ్ ఎక్కిస్తే ఇక కళ్యాణ్ అలాగే ఇక అనామిక ఇద్దరూ డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇక వేస్తూ ఉంటే ఒక్కసారిగా అప్పు అయితే ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏంటండి అలా అంటుంది ఏంటి అప్పు అని చెప్పి అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటే అసలు డ్యాన్స్ అంటే ఇదా, అసలు నా కవితో నేను ఎలా వేస్తానో చూసి నేర్చుకో నువ్వు అని చెప్పి వెంటనే కూడా స్టేజ్ ఎక్కేస్తుంది అప్పు. అప్పు ఎక్కేసి ఇక అమాంతంగా కళ్యాణ్తో డ్యాన్సులు వేసి కళ్యాణ్ని గట్టిగా ఇక హక్ చేసుకుంటుంది. హక్ చేసుకొని ఇక ఈ కళ్యాణ్కి నాకే సొంతం, ఈ కళ్యాణ్ నేను ఇక మేమిద్దరం ఒకటి, ఇక నువ్వు వేరు అని చెప్పి తన మనసులో ఉన్న మాటలన్నీ బయట పెట్టేసి అలానే పట్టుకొని ఇంకా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దెబ్బకి ఆశ్చర్యపోతారు. అప్పు కళ్యాణ్ని పట్టుకొని ఆ రకంగా మాట్లాడడం ఏంటి అని చెప్పి కావ్య అలాగే ఇక కనకం ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. మరొక పక్క రుద్రాని అలాగే రాహుల్ వీళ్ళిద్దరూ కూడా ఏంటి అప్పులో ఈ కొత్త యాంగిల్ ఏంటి, కళ్యాణ్ని అందరి ముందు అలా పట్టుకొని అలా పిచ్చివాగుడు వాగుతుందేంటి, కొంప తీసి ఇదేమన్నా లవ్ చేస్తుందా ఏంటి కళ్యాణ్ని అని చెప్పి అనుకుంటుంది రుద్రాణి. ఇక హాల్లో అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక అలానే పట్టుకొని ఇక గుండెల మీద తల వాల్చుకుని ఉండగానే ఇక కళ్యాణ్ కూడా ఒక్కసారిగా ఫీల్ అయిపోతాడు. ఇంతవరకు ఎప్పుడు కూడా అనామికలో అనామికని చూసినప్పుడు కానీ అనామికతో ఉన్నప్పుడు కానీ నాకు ఎప్పుడు ఈ ఫీలింగ్స్ రాలేదు. అలాంటిది అప్పు నన్ను ఒక్కసారిగా ఇలా పట్టుకునేసరికి నాకేంటి నాకేమైంది అని చెప్పి మనసులో మైండ్లో ఇక ఒక్కసారిగా అనుకుంటూ ఉంటే ఇక ఎమ్మటే ఇక కనకం వచ్చి ఏ అప్పు ఏం చేస్తున్నావు రా అని చెప్పి గట్టిగా చేపట్టుకుని లాగగానే సబాష్ చాలా బాగుంది, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు డ్యాన్స్ వేస్తుంటే ఆఫ్ చేసి నీ కూతుర్ని పంపించి డ్యాన్స్ వేయించావు కదా చాలా బాగుంది అని చెప్పి ఇక అంటుంది అనామిక వాళ్ళ అమ్మ. అది అది ఎందుకు చేస్తుందో నాకు తెలీదు, కానీ అదేదో మత్తులో ఉండి అలా చేసినట్టుంది, దానికి ఏదో ఎక్కించి ఏదో తాగినట్టుంది అప్పు, అందుకే ఇలా మాట్లాడుతుంది అనగానే ఏది ఎలా ఉన్నా తాగినా కూడా నిజాలే బయటకు వస్తాయి. నా అల్లుడు గారిని మీకు మొదటి నుంచి కూడా మా అల్లుడు గారిని బుట్టలో వేసుకునే ఆలోచన మీకుంది. చివరాఖరికి కుదరకపోయేసరికి మీ పెద్ద కూతురు కావ్య, ఇక మీ మధ్యలో కూతురు కావ్య ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసిందో అన్ని విధాలుగా ప్రయత్నం చేసింది. శుభలేఖని తగలపెట్టేసింది. ఇక కోనేట్లో మా అమ్మాయి దీపాన్ని మునిగిపోయేలా చేసింది. ఇక ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ప్రతిసారి మెహందీ ఫంక్షన్ దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇక అప్పుని ఉసుగొలుపుతూనే ఉన్నారు. చివరాఖరికి మీ బండారం అంతా ఇగో ఈ విధంగా బయటపడింది. పేరుకి మా అమ్మాయి ఇక పెళ్లి చేసుకుంటుందన్న మాటే కానీ పెళ్లి పెత్తనం దగ్గర నుంచి పెళ్లి కూతురు చేయాల్సినవన్నీ కూడా నీ కూతురికే జరిపించుకుంటున్నారు. ఇదేమన్నా భావ్యంగా ఉందా అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా రుద్రాని, అయ్యో మీరు ఈ రకంగా అడుగుతున్నారేంటి, వాళ్ళ కుటుంబమే అంతా, ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు ఆ రకంగానే ఉంటారు. పెళ్ళి ఒకరికని చెప్తారు, పెళ్లి పీటల మీదకి వచ్చేసరికి పెళ్లి కూతురే చేంజ్ అయిపోతుంది, పెళ్లి కూతురు చేంజ్ అయిపోతుంది. ఇంకో కొన్ని రోజుల తర్వాత పిల్లాడు బయటకు వస్తాడేమో ప్రెగ్నెంట్గా ఉంది అని చెప్పి అందరూ కూడా మంచిగా శ్రీమంత వేడుకలు చేస్తే చివరాఖరికి బోల్తా కొట్టి అక్కడ ఏమీ ఉండదు. వీళ్ళ కుటుంబమే ఒక చీటర్ కుటుంబం, ఆ సంగతి మీకు తెలియదు కదా. ఇక కావ్య అలాగే స్వప్న ఏ రకంగా ఇంటికి చేరారో మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. ఇప్పుడు చిన్న కూతుర్ని కూడా కళ్యాణ్ మీదకి ఉసుగొలిపింది ఈ కనకం. ఈ కనకం భాగవతం ఎవరికి తెలీదు అని చెప్పి రుద్రాని ఇంకాస్త ఇక నిప్పులో కారం వేస్తూ ఉంటే ఇక వెంటనే కూడా దానలక్ష్మి ఏం అనాలో కూడా అర్థం కాక, ఇదిగో రుద్రాని అన్నీ కూడా ఊరుకుంటున్నారని అబండాలు వేయొద్దు, అప్పు ఎలాంటి పిల్లో అందరికీ తెలుసు అనగానే తెలిసింది, అందరికీ తెలిసింది. చూశారు కదా, మత్తులో ఉండేసరికి తన మనసులో మాటలన్నీ బయటపెట్టింది. కళ్యాణ్ అంటే తనకి చాలా ఇష్టమంట, కళ్యాణ్ని తన్ని ఎవరు విడదీయకూడదంట అనామికతో డైరెక్ట్గా చెప్తోంది. ఇంకేంటి ఇంకేం చెయ్యాలి అని చెప్పి అనగానే ఇక అనామిక వెంటనే కూడా, ఏంటి కవి గారు ఏంటి ఇదంతా, మీకు నిజంగా మనసులో అప్పు మీద ప్రేమ ఉందా, లేదంటే కావాలని నన్ను నమ్మించి నన్ను ద్రోహం చేద్దామని చూస్తున్నారా, ఏంటిదంతా అని చెప్పి అనామిక నిలదీస్తుంది. అనామిక ఆ రకంగా అడిగేసరికి కళ్యాణ్ అయితే సమాధానం చెప్పలేడు. అప్పు అయితే కళ్ళు మూసుకొని ఇక మత్తులోనే ఉండి, ఇక నువ్వు మధ్యలో వచ్చావు, నువ్వు మధ్యలోనే వెళ్ళిపో, ఇక నేను నా కవి ఇద్దరం కూడా మేము ఒకటి, అయినా నీకు అసలు నమ్మకమే లేదు. అసలు అసలు ఎట్ ఎట్లాంటి వాడో ఏంటా అన్నది ఎప్పుడు నీకు డౌటే. ఎప్పుడు కూడా ప్రేమించిన మనిషి అవతల మనిషిని ఆ రకంగా ప్రతి విషయంలోనూ అలక్కూడదు అనామిక, గుండెల్లో పెట్టుకుని చూసుకోవాలి. అదే ఇక దిల్లున్న వాళ్ళు చేసే పని. ఇక నేనే గనక నీ స్థానంలో ఉంటే నేను నా కళ్యాణ్ని ఎంతో ఇదిగా చూసుకునేదాన్ని అని చెప్పి ఇక మత్తు మత్తులో ఇక మాట్లాడుతూ ఉంటుంది అప్పు. ఒసే అప్పు ఏం మాట్లాడుతున్నావే అని చెప్పి కనకం పక్క నుంచి అంటున్నా ఇక కనకం అయితే ఏమి చేయలేక పద అప్పు పద అనగానే ఆగండి, ఎక్కడికి వెళ్ళేది, తన మనసులో ఉన్న మనుషుల మా మాటలన్నీ బయటకు వస్తుంటే తీసుకెళ్ళి దాచేద్దాం అనుకుంటున్నావా, అన్నీ బయట పెట్టని అన్నీ అన్నీ అని చెప్పి ఇక రుద్రాని ఇక అప్పుని నుంచొని పెట్టి అన్ని రకాలుగా మాటలన్నీ కూడా బయటికి రప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు ఇక అప్పు చేసిన విషయాన్ని. ఇక కావి ఇక కావ్య అయితే వెంటనే వచ్చి రుద్రాణి గారు మీ నోటికి వచ్చినట్టు మాట్లాడకండి, ఇక డ్రింక్ తాగి ఏదో ఒకటి మత్తు కలిసిన డ్రింక్ తాగితే ఎవరైనా మీరైనా నేనైనా ఎవరైనా నోట్లోంచి ఏం మాట్లాడుతున్నాయో ఎవరికి తెలియదండి, తన బ్రెయిన్ అనేది పనిచేయట్లేదు, అందుకే ఆ రకంగా మాట్లాడుతుంది, అది అదనుగా తీసుకొని మా చెల్లిని ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి ఇక అప్పుని తీసుకొని అమ్మ లోపలికి వెళ్ళు అని చెప్పి అనగానే అప్పు అలాగా కిందకి కూలబడిపోతుంది. కూలబడిపోయిన వెంటనే ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా అప్పుని లోపలికి తీసుకెళ్ళిపోతారు. ఇక వెంటనే కావ్య, చూసారా కవి, ఇక మీరు కూడా నమ్ముతున్నారా, అదేదో తెలుసో తెలియకో ఇక మిమ్మల్ని పట్టుకొని ఆ రకంగా మాట్లాడింది, అంతే తప్పించి తన మనసులో ఎలాంటి చెడు అలా చెడు ఆలోచన లేదు కవి గారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అలానే ఉండిపోతాడు ఇక కళ్యాణ్. అనామిక, ఇక మీ ఇద్దరికి పెళ్లి జరుగుతుంది, మీ ఇద్దరి పెళ్లి జరగాలని అప్పు కూడా చాలా ట్రై చేసింది, అలాంటి అప్పు మీ పెళ్ళికి ఎందుకు అడ్డం వస్తుంది, తనేదో మత్తులో ఉంది, మీరు క్షమించేయండి ప్లీజ్ అని చెప్పి అందరి ముందు కావ్య క్షమాపణలు అడుగుతూ ఉంటే ఇక నువ్వెందుకు చెప్తావు వదిన సారీ, అప్పు ఏమీ తప్పుగా మాట్లాడలేదు, తన మనసులో ఉన్నదే చెప్పింది, తన మనసులో నా మీద ఎప్పుడు కూడా ఎక్కువ మంచి అభిప్రాయమే ఉంటుంది, అదే విధంగా అనింది. అనామికని ఏమీ తిట్టలేదు, నన్నేమీ తిట్టలేదు, తన మనసులో ఉన్న మాటలు బయటపెట్టింది, దానికి మేము నువ్వేమీ సారీ చెప్పవసరం లేదు వదిన అని చెప్పి ఇక అంటాడు కళ్యాణ్. ఇక అక్కడి నుంచి ఇక సంగీత్ ప్రోగ్రాం అయితే అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇక కళ్యాణ్ అయితే మనసులో మాత్రం అప్పు అలా వచ్చి హక్ చేసుకొని తన మనస్ఫూర్తిగా ఆ రకంగా మాట్లాడిన మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అప్పు ఎందుకు ఆ రకంగా ప్రవర్తించింది, అప్పు మనసులో నిజంగా నేను ఉన్నానా, నేను ఉంటే నాకే చెప్పాలి కదా, ఈరోజు పెళ్లి రోజు వరకు ఇంతవరకు ఎందుకు వెయిట్ చేసినట్టు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక ఇంతలో అప్పు వాళ్ళ షాపులో పనిచేసే అబ్బాయి ఇక కళ్యాణ్ దగ్గరికి వస్తాడు. ఇక వచ్చేసరికి ఏంట్రా ఏంటి నువ్వు ఒక్కడవే వచ్చావు, నువ్వు ఫస్టే పెళ్ళప్పుడే రావాలి కదా, అందరితో పాటు రావచ్చు కదా, ఒక్కడవే వచ్చావేంటి అని చెప్పి కళ్యాణ్ అడగగానే, అన్నా నేను ఒక మాట చెప్తాను, ఆ మాట కోసమే వచ్చాను, అప్పు గురించి అనగానే, ఏంటి అప్పు గురించి ఏ విషయం చెప్పాలి అనగానే, అప్పు అక్క మనసు నిండుగా మీరే ఉన్నారు, మిమ్మల్ని చాలా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది, కానీ తన మనసులోనే తన ప్రేమను ఇక భూస్థాపితం చేసింది అనగానే, ఒరేయ్ నువ్వేం మాట్లాడుతున్నావురా, అప్పు ఏంటి నన్నేంటి ప్రేమించడం ఏంటి, అప్పు అసలు ప్రేమించిందా నన్ను, నన్ను ఎప్పుడు కూడా అప్పు ఒక ఫ్రెండ్ లాగే కదరా చూసింది అనగానే, లేదన్నా ఖచ్చితంగా అప్పు అక్క నిన్ను ప్రేమించింది, ఆ విషయం నాకు తెలుసు అని చెప్పి అనగానే, మరి నువ్వు నీవెలా తెలుసురా, నీకెలా తెలుసు అని చెప్పి కళ్యాణ్ అడుగుతాడు. ఆ మాటలకి వెంటనే కూడా నువ్వు నమ్మట్లేదు కదా, అప్పు అక్క నిన్ను చాలా సిన్సియర్గా ప్రేమించింది, తను ఇక నీకు విషయం చెప్పలేదు కానీ తన మనసు నిండా నువ్వే ఉన్నావన్నా, కావాలంటే ఇది చూడు అని చెప్పి ఫోటో చూపిస్తాడు. ఫోటో చూసి ఇక కళ్యాణ్ అయితే ఆశ్చర్యపోతాడు. అంటే బ్రో నన్ను సిన్సియర్గా ప్రేమించిందా, నా గురించి ఇంతగా కలలు కనిందా, మరి ఈ విషయం నాకు కనీసం ఎందుకు చెప్పలేదు, నా దగ్గర ఎందుకు దాచిపెట్టింది, అనామికని నేను ఇష్టపడుతున్నానని నాకు చెప్పిందే ఇక బ్రో, అలాంటిది నన్ను ఇష్టపడుతున్నానన్న సంగతి నాకు ఒక్క మాట చెప్పచ్చు కదా అని చెప్పి మనసులో అనుకుంటాడు. అనుకొని వెంటనే కూడా అప్పుని కలవాలి, అప్పుని ఇక నేను ఖచ్చితంగా అప్పుతో పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి అనుకుంటాడు. ఇక మరొక పక్క సేఠ్జీ అయితే ఇక సంగీత కార్యక్రమం అంతా కూడా చూసి ఇక ఖచ్చితంగా అనామికకి అలాగే ఇక కళ్యాణ్కి పెళ్ళి అవ్వదని ఫిక్స్ అయిపోయి, ఏంటమ్మా ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ తీస్తా చూస్తే నీ కూతురికి ఇక ఆ దుగ్గిరాల అబ్బాయికి పెళ్లి జరిగి కోట్లు కోట్లు వస్తాయని చెప్పావు, చివరాఖరికి చూస్తే అక్కడ వేరే యాంగిల్లో జరుగుతుంది, తన్ని ఇక ఇక ఆ కనకం వల్ల అమ్మాయి పట్టుకుంది, ఏంటిది ఈ జరిగిందంతా కూడా నాకు చూస్తుంటే మీ అమ్మాయిని ఆ అతను ఆ కుర్రవాడు పెళ్లి చేసుకోడేమో అనిపిస్తుంది, నాకీ డబ్బులు నాకు ఇవ్వకపోతే ఈ రోజు మాత్రం మీ పని పట్టేది ఉంది, నా డబ్బులు నాకు ముందుగానే అప్పజెప్పాలి అని చెప్పి ఇక గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఏమైంది అని చెప్పి ఇక వెంటనే కూడా అటువైపుగా వస్తున్న దానిలక్ష్మి ఏమైంది వీళ్ళ ఎంత పెద్ద పెద్దగా అరుస్తున్నారు గొడవలేంటి అని చెప్పి చూసేసరికి, ఇదిగో ఇక మీరు గనక నా రెండు కోట్లు నాకు ఇవ్వకపోతే ఈ పెళ్లిలో నేను అందరి ముందు వచ్చి నిజం చెప్పేస్తాను అని చెప్పి అంటాడు. ఇక ఏం నిజం చెప్పేస్తాడు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి అనగానే, ఏంటి బెదిరిస్తున్నావా అని చెప్పి ఇక అనామిక అనగానే, బెదిరించట్లేదు నిజమే చెప్తున్నాను, ఇక మీ అమ్మ నాకు ఏమి చెప్పింది, కళ్యాణ్ అనే అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకుంటే ఇక బోల్డంత ఆస్తిపరురాలు అవుతావని, ఇక డబ్బులు వస్తాయని నాతో చెప్పి ఇక్కడికి వచ్చేసరికి ఇక వేరే విధంగా జరుగుతుంది, నాకు నమ్మకం లేదు, మీరు డబ్బులు ఇస్తారా లేకపోతే అందరి ముందు గుట్టు విప్పాలా అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే దానిలక్ష్మి ఏంటి ఈయన ఈ రకంగా మాట్లాడుతున్నారు, అనామిక వల్ల గుట్టు రట్టు చేయడం ఏంటి అసలు ఏంటి అని చెప్పి ఇక్కడే విందాము, నా కొడుక్కి ఎలాంటి అన్యాయం జరుగుతుందో ఏమో అని చెప్పి ఇక అక్కడే దానిలక్ష్మి వింటూ ఉంటే వెంటనే ఇక సేఠ్జీ, ఏంటి సేఠ్జీ ఏంటి ఏంటి బెదిరిస్తున్నావా? నువ్వు ఎన్ని బెదిరించినా అక్కడ జరిగే జరుగుతుంది. ఇక మా మా ఇంట్లో మా కళ్యాణ్కి అలాగే ఇక అనామికకి ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. వాళ్ళు కాదు కూడదు అని అంటే పోలీస్ రిపోర్ట్ పెట్టి ఇక మేము ఖచ్చితంగా డబ్బునైతే గుంజుతాము, ఆ విధంగా అయినా నీకు డబ్బులు ఇస్తాము, అంతేగాని మాతో పెట్టుకోవద్దు అనగానే, అదే అంతకుముందు రెండు పెళ్ళిళ్ళు విషయంలో మీ అమ్మాయికి ఏం జరిగిందో అదే వీళ్ళకి చెప్తాను, నా డబ్బులు ఇవ్వకపోతే అని చెప్పి అనగానే, అంటే ఏంటి అనామికకి ఇప్పటికీ రెండు పెళ్ళిళ్ళు ఇక పెళ్లి పీటల వరకు వచ్చి ఆగిపోయినాయా? అసలు ఎందుకు ఈ రకంగా ఇలాంటి అమ్మాయిని ఇక నా కొడుకు పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు? అసలు ఏం జరుగుతుంది ఇంట్లో? ఇటు చూస్తే వీళ్ళు అప్పులు బాగా అప్పులు పాలైపోయిన వాళ్ళు, కానీ మా దగ్గర ఎంతో బిల్డప్గా ఇక వచ్చి మాట్లాడారు. ఇటు చూస్తే అనామికకి రెండు పెళ్ళిళ్ళు పీటల వరకు వచ్చి ఆగిపోయిన సంగతి ఇప్పటి వరకు తెలియదు. అసలు నిజంగా అనామిక క్యారెక్టర్ మంచిదేనా అని చెప్పి ఆలోచనలోకి వస్తుంది దానిలక్ష్మి. ఇక ఏం చేయాలో అర్థం కాదు. ఇక వెంటనే అక్కడి నుంచి ఇక కళ్యాణ్ ఎక్కడున్నాడబ్బా అని చెప్పి వెతుక్కుంటూ వెళ్తుంది దానిలక్ష్మి. ఇక దానిలక్ష్మికి కనబడతాడు కళ్యాణ్. కనబడిన వెంటనే ఇక కళ్యాణ్ ఇక్కడేం చేస్తున్నావురా అని చెప్పి అనగానే, ఏమీ లేదు మమ్మీ, నా మనసంతా ఒక రకంగా ఉంది, అప్పు ఆ రకంగా బిహేవ్ చేసేసరికి నా మనసులో ఏంటేంటో ఆలోచనలు అని చెప్పి అనగానే, ఇక అది పక్కన పెట్టరా అప్పు విషయం, ఇప్పుడు అనామిక విషయం గురించి పట్టించుకో, అసలు నీకు ఎంత అన్యాయం చేస్తుందో నీకేం తెలుసు. ఇక అనామికకి రెండుసార్లు పెళ్ళి క్యాన్సిల్ అయ్యిందంట, అది కూడా ఇక ఆ సేఠ్జీ అనే వ్యక్తి మాట్లాడుతుంటే విన్నాను. తనకు కూడా వీళ్ళు కోట్లు కోట్లు డబ్బులు అప్పు ఇవ్వాలంట, రెండు కోట్లు ఇవ్వకపోతే ఊరుకోనని బెదిరిస్తున్నాడు. అసలు ఏంట్రా ఆ ఫ్యామిలీ గురించి ఏమీ తెలియకుండా అనవసరంగా అందులో అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తెద్దాం అనుకుంటున్నాం, తీరా చూస్తే ఏమవుతుందో ఏమో, అందుకేనేమో మీ ఇద్దరు జాతకాలు కుదరలేదు అని చెప్పి ఇక దానిలక్ష్మి అంటూ ఉంటే, ఇక వెంటనే ఇక అనామిక దగ్గరికి వెళ్ళి ఈ పెళ్లి విషయం అడగాలి. అనామికకి రెండుసార్లు పెళ్ళి ఆగిపోయిందా, అదేంటి మరి నాకు ఏమీ చెప్పలేదు, ఏమీ చెప్పకుండా ఇంతవరకు తీసుకొచ్చి పెళ్లి చేసుకుందామని ఎందుకు చూస్తుంది అని చెప్పి ఇక గట్టిగా నిలదీయడానికి అనామిక దగ్గరికి వెళ్తాడు. అనామిక నీతో మాట్లాడాలి అనగానే సీరియస్గా నేను నీతో మాట్లాడను అని చెప్పి అనామిక అంటుంది. నువ్వు నాతో మాట్లాడవద్దు, నేనే నీతో మాట్లాడతాను, ఎందుకింత మోసం చేశావు నన్ను అని చెప్పి అడుగుతాడు ఇక కళ్యాణ్. నేనే మోసం చేశాను, నేనేమీ చేయలేదే అని చెప్పి అంటూ ఉంటే, నీకు ఇంతకు ముందు రెండుసార్లు పెళ్ళిళ్ళైని పెళ్ళిళ్ళ వరకు వచ్చి ఆగిపోయిందంట, నిజమేనా? ఎందుకు కారణం చేత ఆగిపోయినాయి, నా దగ్గర ఎందుకు అనే కారణం వల్ల ఈ విషయం చెప్పలేదు చెప్పు అని చెప్పి అడగగానే ఇక వెంటనే ఇక అనామికకి ఏం చెయ్యాలో తెలియక ఇక అది అది అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి అందరు నసుగుతున్నావు, నేను చెప్తాను, నేను నిజమే చెప్తాను అని చెప్పి సేఠ్జీ వచ్చి ఈ అమ్మాయి అనామికకి రెండుసార్లు కూడా నీలాగే ఉన్న వాళ్ళతో పెళ్లి కుదుర్చుకొని పెళ్లి పీటల మీద వరకు వచ్చేసరికి వీళ్ళ ఫ్యామిలీ ఖచ్చితంగా అవతల వాళ్ళకి బోల్తా కొట్టించి వీళ్ళు ఆ ఊరు నుంచి చెక్కేస్తారు. ఇక వాళ్ళ దగ్గర నుంచి రావాల్సిన డబ్బంతా గుంజి ఇక వేరే ఊరికి వీళ్ళు మకం మార్చేస్తారు, వీళ్ళ ఫ్యామిలీనే అంతా అని చెప్పి ఇక సేఠ్జీ వాళ్ళ గురించి నిందలు ఇక నిజాలు కుండ బద్దలు కొట్టినట్టు చెప్తాడు. కళ్యాణ్ ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అనామిక, నిజమా? ఈ సేఠ్జీ చెప్పినవన్నీ నిజమా? నువ్వు చెప్పు, నువ్వు నీ నోటితో నువ్వు చెప్పు అనగానే, ఏంటి చెప్పేది, ఇక ఖచ్చితంగా నిజమే, కానీ నీ విషయంలో ఎంతో కొంత సిన్సియర్గా ప్రేమించాను. మన ఇద్దరికి పెళ్లి జరిగిన తర్వాత నువ్వు నాకు రెండు కోట్లు ఇవ్వాలి, ఆ రెండు కోట్లు వాడి మొహాన్ని కొట్టాలి అని చెప్పి చాలా రూడ్గా మాట్లాడుతుంది అనామిక. ఏంటి పెళ్ళి అయిపోయిన తర్వాత నీకు నేను రెండు కోట్లు ఇవ్వాలా? ఆ రెండు కోట్లు ఆయనకిచ్చి పంపించాలా? అసలు నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటున్నారు అని చెప్పి అంటాడు. ఆ మాటలకి వెంటనే, సరే నన్ను పెళ్లి చేసుకోవా, అయితే ఖచ్చితంగా నన్ను వదిలించుకుందామనే చూస్తున్నట్టున్నావు, అయితే నాకేమి పెళ్ళి అవసరం లేదు, కనీసం రెండు కోట్లైనా ఇచ్చేస్తే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నీ మనసుకు నచ్చినట్టుగా ఆ అప్పునే పెళ్లి చేసుకో అని చెప్పి అంటుంది. ఆ మాటలకి ఇక కళ్యాణ్ అయితే ఏంటి పిచ్చి పట్టిందా అనామికకి, ఇంత ఘోరంగా మాట్లాడుతుందేంటి, అప్పుని నన్ను పెళ్లి చేసుకోమంటుందేంటి, అంటే నా దగ్గర ఆడిందంతా కూడా డ్రామా అనమాట, ఎంతసేపు డబ్బు కోసమే నా దగ్గర ఈ పెళ్లి డ్రామా వేసింది తప్ప నా మీద నిజంగా ప్రేమ లేదన్నమాట, అందుకే ఈ రకంగా మాట్లాడుతుంది అని చెప్పి, ఏంటి అనామిక, ఇక ఆయన చెప్పింది పక్కన పెడితే నువ్వు నిజంగా నన్ను ప్రేమించలేదా, నన్ను అప్పుని పెళ్లి చేసుకోమంటున్నావు, నీకు రెండు కా కోట్లు కావాలంటున్నావు, అసలు నువ్వు ఏ విధంగా అంటున్నావో నాకు అర్థం కావట్లేదు అనగానే ఇక వెంటనే ఇంకా నీకు అర్థం కాలేదా, ఇక మొత్తము మాకు అర్థమైంది అని చెప్పి రాజ్ అంటాడు. అది అన్నయ్య నువ్వెప్పుడు వచ్చావు అన్నయ్య అనగానే, మొత్తం నుంచే వచ్చాను, అంతా విన్నాను, ఈ అనామిక ఈ తల్లిదండ్రులు ఇక సిటీలో ఉన్న ఉన్న వాళ్ళకి వలేసి వాళ్ళకి టోపీ పెట్టి వాళ్ళ దగ్గర డబ్బు నొక్కేస్తారంట, నాకు కూడా ఇప్పుడే తెలిసింది, నా బెస్ట్ ఫ్రెండ్ అమర్ చెప్పాడు, అమర్కి కూడా ఈ రకంగానే వీళ్ళు టోకరా వేశారంట, ఇప్పుడే పోస్టర్లో చూసి నేను పెళ్లి కూతురి ఫోటోని ఇక వాడికి వాట్సాప్లో పంపిస్తే వాడు రిప్లైగా ఈ అమ్మాయి జీవిత చరిత్ర మొత్తం నాకు పంపించాడు చూడు అని చెప్పి ఇక ఫోన్లో చూపిస్తాడు. అనామికకి అంతకుముందు ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్, వాళ్ళిద్దరితో పెళ్లి వరకు వెళ్ళిన విషయాలు మొత్తం కూడా ఇక ఫోన్లో ఫొటోస్ అన్నీ కూడా చూసి దెబ్బకి షాక్ అయిపోతాడు కళ్యాణ్. కళ్యాణ్ ఇక వెంటనే కూడా అనామిక దగ్గరికి వెళ్ళి నన్ను మోసం చేస్తావా, అసలు నీకు ఎంత ధైర్యం అని చెప్పి చంపని చెళ్ళు అనిపిస్తాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న కావ్య అయితే అసలు చిచ్చి ఇలాంటి దానికి ఇచ్చి నీకు పెళ్లి చేయాలని నేను అనవసరంగా ఇంట్లో వాళ్ళందరి దగ్గర దాచి మరీ ఇక మొక్కను మార్చి చేశాను, అసలు నువ్వు మా మరిదిని ఎంత ఘోరంగా చీటింగ్ చేస్తావా అని చెప్పి చూడండి కవిగారు, వీళ్ళకి చెంపదెబ్బతో కాదు, వీళ్ళని ఎలాంటోళ్ళని ఆ రకంగానే చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక పద్దు ఒకవైపు ఇక ఎమ్మటే వస్తుంది. పద్దు కావ్య ఇద్దరు కూడా ఇక అనామికని చెల్లు చెల్లుమని వాయించి, అసలు ఇంకొకసారి గనక ఎవరినైనా ఇలా చేశారంటే మీ సంగతి తేలుస్తాను. అసలు ఆడవాళ్ళని లేదు మగవాళ్ళని లేదు, ఎవరికి పడితే వాళ్ళు ఈ ఇష్ట ప్రకారంగా ప్రేమని అడ్డుపెట్టి వాళ్ళని మోసగు మోసం చేస్తున్నారు అని చెప్పి పద్దు అనడంతో, అవునవును పద్దు చెప్పింది వంద పర్సెంట్ నిజం. మగాళ్ళని కాదు ఆడవాళ్ళని కాదు, ఇలాంటి ఆడవాళ్ళు ఇక మగవాళ్ళ లైఫ్ని పాడు చేయడానికే వస్తారు. ఇక కళ్యాణ్ జీవితం నాశనం చేద్దామని చూసింది కానీ కళ్యాణ్ తెలివిగలవాడు కాబట్టి ఎప్పటికీ కూడా ఈ ఉచ్చులో ఉండడు అని చెప్పి కావ్య అనడంతో ఇక కళ్యాణ్ అయితే మనసులో, లేదు వదిన, ఈ అనామిక విషయంలో నేను చాలా పొరపాటు చేశాను, అనవసరంగా ప్రేమ అనుకున్నాను, కానీ నేను ఏ రోజు ప్రేమించలేదు, నేను అట్రాక్షన్గా ఫీల్ అయ్యాను తప్పించి నా మనసు పూర్తిగా నాకు మనసులోంచి వచ్చిన ప్రేమ మాత్రం అప్పునే. అప్పు నన్ను అందరి ముందు అలా పట్టుకున్నప్పుడే నా మనసంతా తేలికైపోయింది. నేను నిజంగా ప్రేమించేది అనామికని కాదు అప్పుని అని చెప్పి అందరి ముందు నిజం నిర్భయంగా చెప్తాడు కళ్యాణ్. ఇక కళ్యాణ్ అన్న మాటలకి అక్కడే ఉన్న దానిలక్ష్మి ఇక అపర్ణాదేవి సుభాష్ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంట్రా నిజంగా చెప్పు, అప్పుని ప్రేమిస్తున్నావా అనగానే మీ అందరికీ కూడా ఒక నిజం చెప్పాలి, నేను వదిన పెళ్లి కాకముందే అప్పుని నేను చాలా సిన్సియర్గా ప్రేమించాను, కానీ ఆ ప్రేమని చెప్పలేకపోయాను, నా మనసులోనే ఉంచుకున్నాను. మధ్యలో ఇగో ఈ ఈ అనామిక పరిచయం అయ్యి ఇక పరిచయాన్ని ప్రేమ వరకు దారితీసి కావాలని నన్ను ప్రేమలో ప్రేమ అని చెప్పి ఇక ఇంతవరకు తీసింది. కానీ ఈరోజు చెప్తున్నాను, అప్పునే నా ఫస్ట్ లవ్, అప్పునే నేను ఇష్టపడ్డాను, అనామికని నేను ఎప్పుడు కూడా ప్రేమగా చూడలేదు, తను లేకపోతే నేను ఉండగలను అన్న ఫీలింగ్ నాకు ఎప్పుడూ ఉంటుంది, అదే బ్రో లేకపోతే నేను ఉండలేను, ఒక్క నిమిషం కూడా ఉండలేను, I love you అప్పు అని చెప్పి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి అప్పు దగ్గరికి వెళ్ళి తన మనసు పూర్తిగా కూడా అందరి ముందు ప్రపోజ్ చేస్తాడు, I love you అని చెప్తాడు. ఇక వెంటనే అప్పు మెలకు వచ్చి ఇక వెంటనే కళ్యాణ్ని పట్టుకుంటుంది. ఇద్దరు కూడా ఒకరికొకరు హక్ చేసుకొని బాధపడుతూ ఉంటే అందరూ కూడా చప్పట్లు కొడతారు. ఇక వెంటనే రుద్రాని, ఏంటి చప్పట్లు కొడుతుంది, ఎంకరేజ్ చేయండి, బాగా ఎంకరేజ్ చేయండి, ఇక ఈ అప్పుకిచ్చి కళ్యాణ్కిచ్చి పెళ్లి చేస్తారా, ఇక ఈ అనామిక ఇక ఈ కనకమేనా మన ఈ ముగ్గురికి కూడా ఈ వియ్యపురాలు, ఇక వేరే వాళ్ళెవరూ వద్దా, అసలు మీరు ఎలా నమ్ముతున్నారు ఈ మనుషుల్ని అని చెప్పి రుద్రాని గొడవకి తీద్దామనుకుంటే సుభాష్ వెంటనే, చూసావా రుద్రాని, నీ బుద్ధి పోనిచ్చుకోలేదు, చెల్లెల్ని అయిన వారికి ఆకుల్లో కాని వారికి కంచాల్లో అని చెప్పి పెద్ద పెద్ద డైలాగులే కొట్టావు, కానీ ఈ పెళ్లిని ఏ రకంగా ఆప్ చేయాలో ఎదురు చూస్తూ ఉన్నావు. అప్పుని ఇక కళ్యాణ్ మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాడన్నా కూడా నువ్వు ఎక్కడ వింటున్నావు? వాళ్ళిద్దరినీ ఒకటి చేసే బాధ్యత నాది, ఈ పెళ్ళి ఎవరూ ఆపలేరు అని చెప్పి సుభాష్ అయితే వెంటనే కూడా చూడమ్మా అప్పు, ఇక చీర మార్చుకొనిరా, ఇక వెంటనే కళ్యాణ్ని ఇచ్చి ఇక్కడే నీకు పెళ్లి చేస్తాను, ఎవరు అడ్డు వస్తారో నేను చూస్తాను అని చెప్పి కళ్యాణ్కి అప్పుకి ఇచ్చి ఘనంగా పెళ్లి చేస్తారు ఇక సుభాష్ గారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.